హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదహారున వరలక్ష్మి వ్రతం, పైగా ఏకాదశి. వరలక్ష్మి వ్రతం రోజు ఏకాదశి రావటం ఎంతో విశేషం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవిని ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు, నిష్టలు మొదలైనవి అవసరం లేదు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. మరి అంటే అంత శ్రేష్టమని అర్థం కూడా ఉంది. ఈ శ్రావణ మాసంలో శుక్ల పక్షంలో పౌర్ణమకు ముందు వచ్చే శుక్రవారం హిందూ ఆచారం వరలక్ష్మీ దేవతను విష్ణుమూర్తి భార్య. హిందూ మతం పంచాంగం ఈ పండుగను నిర్వర్తించమని వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళను మహిళలు నిర్వర్తిస్తారు. ఈ రోజున నా దేవుడును పూజ చేస్తే అష్టలక్ష్మి పూజకు సమానమనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు కూడా ఈ రోజున ఆడవారు వ్రతం చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఆడవారు ఆచరించే వ్రతాలలో వరలక్ష్మి వ్రతం కూడా విశేషమైనది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఆడవారు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలని ఆశతో చేస్తూ ఉంటారు. ఆడవారికి ఏ భర్త పిల్లలే భర్త పిల్లలే ప్రపంచం. భర్త పిల్లల కోసం ఎంత కఠినమైన వ్రతాలు అయినా సరే చేస్తారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ రంగు చీరను కట్టుకొని వ్రతం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ కోరికలను నెరవేరుస్తుంది. వరాలను ప్రసాదించే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఏ రంగు చీరను ధరించాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలి. ఈ సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు తెలుపు రంగు చీరపై గోల్డ్ దారంతో డిజైన్ వచ్చిన చీరను కట్టుకొని అమ్మవారిని పూజించాలి. తెలుపు రంగు చీరకు గోల్డ్ రంగు అంచు వచ్చిన చీరను అయినా పర్వాలేదు. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే లక్ష్మీదేవి పూజల్లో తెలుపు పువ్వులను వాడతారు ఎక్కువగా అని పండితులు అన్నారు. తెలుపు రంగు లేదా బిస్కెట్ కలర్లో ఉన్న చీర అయినా సరే పర్వాలేదు. అయితే ఈ చీరలపై ఏదో ఒక డిజైన్ ఉండేలా చూసుకోండి. డిజైన్ లేని చీరలు అస్సలు కట్టుకోకండి. వాటిపై డిజైన్ ఉంటేనే కట్టుకోండి, మంచిగా ఉంటేనే కట్టుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఆకుపచ్చ రంగు చీర కట్టుకొని పూజ చేసిన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆకుపచ్చ రంగు నిండు ఆకుపచ్చ రంగు ఇలా ఆకుపచ్చ రంగులో ఏ చీర ఉన్నా ఆ చీరను కట్టుకొని వ్రతం చేయండి. ఒకవేళ ఈ రంగు చీర లేకపోతే కొని తెచ్చుకోండి. చక్కగా వ్రతం ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. కొన్ని చీరలు వైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి. వైట్ గ్రీన్ గ్రీన్ అంచు వచ్చి ఉంటుంది. అలా గ్రీన్ చీరపై డిజైన్ ఉంటుంది. అలా ఉన్న చీరలైనా సరే కట్టుకొని పూజ చేయండి. వైట్ లేదా ఈ ఆకుపచ్చ రంగు చీరల్లో ఏదో ఒక రంగును కట్టుకొని ఈ వరలక్ష్మి వ్రతాన్ని నిష్టగా ఆచరించండి. ఆడవాళ్ళు, పిల్లలు, మగవాళ్ళు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజున ధరించాలి. ఈ రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారి ప్రసన్నం చెంది మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మరి వరలక్ష్మి వ్రతం రోజు పిల్లలు, పెద్దలు ఏ రంగు చీరలు ధరించాలి? లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలి, ఆనందంగా జీవించండి. వరలక్ష్మి వ్రతం చేసేవారు గురువారం నుండి శనివారం వరకు ఏం చేయాలి అంటే, వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేయాలి, చేయవలసిన వాయినాల వాదనల గురించి, శుక్రవారం రోజు సాయంత్రం ఏ పనులు చేయాలి అంటే, శనివారం రోజున ఉదయం పూజ ఎలా చేయాలి, కలశాన్ని ఎలా కదిలించాలి, కలశాన్ని ఏం చేయాలి, వ్రతం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఇప్పుడు ఎప్పుడు తీయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజున గురువారం మీరు తలస్నానం చేసుకోండి. అంటే షాంపూ పెట్టి తలస్నానం చెయ్యాలి. గురువారం చేయండి. శ్రావణ శుక్రవారం రోజున తలస్నానం చేయకూడదు. అలాగే వాయనం కోసం పసుపు కుంకుమలను వక్కలను ఏర్పాటు చేసి పక్కన పెట్టుకోండి. గురువారమే ఇలా చేస్తే శుక్రవారంకి హెల్ప్ అవుతుంది. అలాగే గాజులు, జాకెట్ ముక్కలు కూడా ఈరోజే ఏ పక్కకు తీసి పెట్టుకోండి. ఈరోజు గుమ్మానికి కూడా తోరణాలు కూడా కట్టుకోండి. పూజ సామాన్లను ఒక సెట్ ఉంటే ఈరోజు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. అలాగే లక్ష్మీదేవి ఫోటోను పీటలను బుధవారమే శుభ్రం చేసుకోండి. శుక్రవారం వాటిని మామూలు నీటితో కడిగితే బొట్లు పెట్టుకోండి. ఇక అక్షంతలను కూడా గురువారం రోజే కలిపి పెట్టుకోండి. అలాగే వెండి పువ్వులను కాయిన్స్తో పాలతో శుభ్రం చేసుకొని ఉంచుకోండి. ముఖ్యంగా మూడు పదార్థాలను గురువారం రోజే తెచ్చుకోవాలి. అవేమిటి అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, బిల్వ దళాలు అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజున ఆవు పాలు పరమాన్న ఆవు పాలతో పరమాన్నం సమర్పించి ఆవు నెయ్యి దీపారాధన చేసి ఒక బిల్వ దళాన్ని సమర్పించిన చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందే ముందు రోజే ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చల్లితే చాలా మంచిది. లేదా గంగాజలం చల్లండి. కొంతమంది ముందు రోజే చేస్తూ ఉంటారు, కానీ అలా చెయ్యకూడదు. మరి తమలపాకులను గురువారం రోజే కడిగి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించే వాటిని మాత్రం శుక్రవారం రోజు కడగండి. కలసానికి కావలసినవి వాటికి ఈ రోజే సిద్ధం చేసుకోండి. అలాగే గురువారం సాయంత్రం సాయంత్రమే శనగలను నానబెట్టి ఉంచుకోండి.
అలాగే గురువారం.
శుక్రవారం ఉదయం నిద్ర లేవగానే ఇల్లును ఒక్కసారి తుడిచి వాకిట్లో ముగ్గు పెట్టండి. స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా పసుపును ముఖానికి, మంగళసూత్రానికి, పాదాలకు రాసుకోండి. అయితే చాలామంది ఇలా స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పి నైటీలు వేసుకుంటారు. కానీ అలా కాకుండా ఏదో ఒక మామూలు చీరను కట్టుకొని స్నానం అయిన వెంటనే తలకు వస్త్రం చుట్టుకొని తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టండి. అలాగే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపం పెట్టండి. ఎందుకంటే వరలక్ష్మి పూజ పూజ చేసేసరికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఉదయమే దీపం పెట్టుకోండి. ఆ తర్వాత నైవేద్యాలను తయారు చేయండి. బెల్లంతో పరమాన్నం, దద్దోజనం, పునుగులు, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు, చక్కెర పొంగలి, గారెలు ఇలా మీకు ఇష్టమైనవి చేయవచ్చు. మీ శక్తి కొద్దీ ఉన్నవారికి చేసుకోవచ్చు. లేకపోతే మూడు నైవేద్యాలైనా సరే ఆ పూజ చేసే స్థలంలో ఆవు పంచకం లేదా పసుపు నీళ్లు చల్లి ఆ స్థానాన్ని ఏర్పాటు చేసుకోండి. డెకరేషన్ ఏమైనా చేయాలి అనుకుంటే మీరు ముందు రోజే చేసుకోవాలి. ముందు పీట మీద ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. ఆ తరువాత కలశం ఏర్పాటు చేసుకోండి. గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోసి పసుపు కుంకుమలు, గంధం, పూలు, బిల్వ దళాలు, రెండు లవంగాలను, ఎండు ఖర్జూలను, ఒక కాయిన్ పచ్చ కర్పూరం వేసి కలశం తయారు చేయండి. గంగా జల లక్ష్మీదేవి ఫోటో కానీ లక్ష్మీనారాయణుల విగ్రహం పెట్టుకోండి. కలశం కోసం ముందు అరిటాకు లేదా దాని మీద ముగ్గు, మూడు గుప్పిళ్ళ బియ్యం వేసి దాని మీద చెంబును పెట్టుకోవాలి. చెంబుపై కొబ్బరికాయ పెట్టి పసుపు కుంకుమలు రాసి ఒక రవిక గుడ్డను కప్పి అలంకరించాలి. చాలామంది బంగారం లేదా వెండి ఈ అమ్మవారి ముఖాలను ఏర్పాటు చేసి చీర కట్టి అలంకరిస్తూ ఉంటారు. స్తోమతను బట్టి అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఆ తరువాత తెల్లదారం తీసుకొని పసుపు రాసి పూలతో తొమ్మిది ముడులు వేస్తూ మూడు తోరణాలను తయారు చేసుకోండి, పక్కన ఉంచుకోండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, పచ్చి శనగలను, పువ్వులను, కొత్త చీర, జాకెట్ పెట్టి ఉంచండి. ముందు ముందు పసుపుతో గణపతిని తయారు చేసి గణపతి పూజ అయ్యాక విష్ణుమూర్తి, ఈ లక్ష్మీదేవి ఫోటోలు లేదా విగ్రహానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి పూజలోనికి ఆహ్వానించాలి. అమ్మవారిని తయారు చేసి నైవేద్యాలు పెట్టాలి. తాంబూలానికి ఏర్పాటు చేసి వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే వరలక్ష్మి ఈ లక్ష్మీదేవి ముందు గవ్వలను, గోమతి చక్రాలను, ఏకాక్షి నారికైలం, దక్షిణావృక శంఖం ఇలాంటి ప్రస్ లక్ష్మీదేవికి ఉండే వస్తువులను కూడా అమ్మవారి చుట్టూ పెట్టుకోవచ్చు. ఏనుగులు ఉంటే అవి కూడా అమ్మవారికి ఇరువైపులా పెట్టి ఉంచండి. అమ్మవారికి తామర పువ్వులతో పూజించండి. కలశం ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్ అమ్మవారి కాయిన్ని పెట్టండి. కుంకుమ పూజ చెయ్యండి. మూడు తోరణాలు తయారు చేసుకోండి. మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్ని అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి. ప్రసాదాలను అన్నీ కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు చక్కగా మంచిగా పట్టు చీరను కట్టుకొని అమ్మవారికి అమ్మవారి స్వరూపంగా అలంకరించుకొని వచ్చి పూజలో కూర్చోండి. ముందుగా దీపారాధన చేసుకొని ఆశ్రమం కూర్చొని పూజ చెయ్యండి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీరు తినకుండానే ఒక వాయనం ఇవ్వాలి. ఈ సమయంలో మిగతా వారికి కూడా ఉంటే అప్పుడే వాయనం ఇవ్వండి. ఈ సమయంలో ఎవరు లేకపోతే సాయంత్రం వాయనం ఇవ్వచ్చు. కానీ పూజ చేశాక రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. సాయంత్రం నాలుగున్నరకే చక్కగా ఇల్లంతా కూడా తుడుచుకొని దీపారాధన చేసి వాయనాలు ఇచ్చుకు వాయనాలు ఇవ్వండి. ఐదున్నర లోపు వాయనాలు ఇవ్వండి. వాయనాలు ఉదయమే ఇచ్చిన వారు సాయంత్రం చక్కగా దీపారాధన చేసి అమ్మవారి స్తోత్రాలను చదువుకోండి. శక్తి ఉంటే శనగలను నివేదన చేయవచ్చు. సాయంత్రం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న గాజులను రెండు ఆ గాజులను వేసుకోండి. శనివారం ఉదయం తొందరగా నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసి ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి.
అమ్మవారికి దీపారాధన
ఈ అమ్మవారికి పూజ చేసుకోండి. పూజ అంతా అయ్యాక అమ్మవారికి నెమ్మదిగా కదపండి కలశాన్ని. బియ్యాన్ని తీసి కొబ్బరికాయతో తీపి పదార్థాలు బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లో వారందరూ కూడా తినండి. అమ్మవారికి సమర్పించిన రవిక గుడ్డ వస్త్రాన్ని మీరు కుట్టించుకోవచ్చు. కలశంలో ఉన్న నీటిని ఏదైనా ఒక మొక్కకు పోసేయండి. కొంచెం నీటిని మాత్రం మీ ఇల్లంతా చల్లుకోండి. పూజలో పసుపు గణపతిని తీసి ఎక్కడైనా పూల చెట్టు మొదట్లో వేయండి. శనివారం రోజైతే ఏ ఉన్న తోరణాన్ని, చేతికి ఉన్న తోరణాన్ని తీయవచ్చు. ఈ తోరణాన్ని ఏదైనా చెట్టు మీద ఏదైనా చెట్టు దగ్గర పడవేయండి.
ఏదైనా.
ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వరలక్ష్మీదేవిని పూజించుకున్నట్లయితే ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.